Hi friends, welcome back to our YouTube channel. మనకు Government of India Ministry of Defence అండర్లో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ సంస్థలు మనకు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయడానికి అఫీషియల్ ఫుల్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగిందనమాట. ఈ నోటిఫికేషన్ జస్ట్ 5 మినిట్స్ బ్యాక్ రావడం అయితే జరుగుతూ ఉంది. అండ్ దీంట్లో ఉన్నటువంటి పోస్ట్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ 47,000 పైగా మీకు శాలరీ అయితే వస్తుందని వాళ్ళే క్లియర్ కట్గా నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేశారు. ఈ పీరియడ్ వచ్చేసి పూర్తి డీటెయిల్ చెప్తాను. క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అండ్ జాబ్ వచ్చిన తర్వాత మీరు ఎన్ని సంవత్సరాలు జాబ్ చేయాలి ప్రతిదీ. కాబట్టి ఇంట్రెస్ట్ క్యాండిడేట్ వాళ్ళు వీడియో అనేటువంటి చూసి మీకు ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోండి. అండ్ పూర్తి డీటెయిల్ చెప్తాను. అండ్ వీడియో చూస్తున్నట్టు ప్రతి ఒక్క స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసిన చాలా కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి లైక్ అయితే చేయండి బ్రదర్. అదేవిధంగా మీకు ఇటువంటి జెన్యున్ జాబ్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక నెక్స్ట్ మనకు నోటిఫికేషన్ డీటెయిల్స్ వెళ్ళిపోయినట్టయితే, మనకు Government of India Ministry of Defence అండర్లో ఉన్నటువంటి ఒక సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకు భర్తీ చేయడానికి వచ్చినటువంటి అఫీషియల్ ఫుల్ నోటిఫికేషన్ ఇదే అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ నోటిఫికేషన్ మనకు junior manager, diploma technician, assistant, junior technician ఈ పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. అయితే బ్రదర్, వీటికి వచ్చేసి శాలరీ మనకు అన్ని అలవెన్స్ కలుపుకుంటే మనకు ఎంత వస్తుంది అనేది క్లియర్ కట్గా మెన్షన్ చేసి చూసుకున్నట్టయితే, ముందుకు వచ్చేసి జూనియర్ మేనేజర్ 30,000 మీకు బేసిక్ పే ఉంటుంది. డిఏ వచ్చేసి మీకు 13,100 ఉంటుంది. స్పెషల్ అలవెన్స్ 1,500. అదేవిధంగా మనకు OTA, other benefits and allowance మొత్తం కూడా కలుపుకుంటే కనుక 3,000 అయితే ఉంటుంది. ఓవరాల్గా జూనియర్ మేనేజర్కి వచ్చేసి 47,610 రూపాయలు మీకు శాలరీ అయితే ఉంటుంది అనమాట. డిప్లొమా టెక్నీషియన్కి వచ్చేసి 23 బేసిక్ పే ఉంటే అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక 37,200 రూపాయలు అయితే ఉంది. అసిస్టెంట్కి వచ్చేసి 23,000 బేసిక్ పే ఉంటే కనుక 37,200కు మీకు బేసిక్ పే ఉంది. అదేవిధంగా జూనియర్ టెక్నీషియన్కి వచ్చేసి 21,000 మీకు బేసిక్ పే ఉంటే అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక 34,227 రూపాయలు మీకు శాలరీ రావడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ముందుగా వచ్చేసి how to apply. How to apply విషయానికి వస్తే దీనికి ఓన్లీ ఆఫ్లైన్ ద్వారా మాత్రమే అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ అంటే ఏం లేదు బ్రదర్, ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. దాన్ని ఫిల్అప్ చేసి వాళ్ళు చెప్పిన అడ్రస్కి బై పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది అనమాట. అయితే దీనికి అప్లికేషన్ మనకి ఎప్పుడు స్టార్ట్ అయిందంటే నవంబర్ 1, 2025 తేదీ నుంచి ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేట్ నవంబర్ 21 వరకు అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ వాళ్ళు నవంబర్ 21వ తేదీలోపు బై పోస్ట్ ద్వారా పంపించండి. మీరు బై పోస్ట్ ద్వారా పంపించాల్సిన అడ్రస్ వచ్చేసి Armoured Vehicle Nigam Limited, Machine Tool మనకి ఏదైతే ఉందో మహారాష్ట్ర, పిన్ కోడ్ 421502, ఈ అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్ వాళ్ళు అండ్ ఎక్స్ క్యాండిడేట్ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు, అదేవిధంగా అమ్మాయిలు ఎవరైతే వీళ్ళకి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారు కదా, you're and OBC boys వాళ్ళు కేవలం 300 రూపీస్ మాత్రమే పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ పేమెంట్ అనేది మీరు ఆన్లైన్ ద్వారా, మీరు ఎస్బీఐ చలాన్ ద్వారా మీరు పేమెంట్ చేసి దాన్ని మీరు బై పోస్ట్ ద్వారా కూడా పంపించాల్సి ఉంటుంది అనమాట పేమెంట్ చేసినది. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే అప్లై లాస్ట్ డేట్ మనకు నవంబర్ 21 కాబట్టి ఆ డేట్కి అయితే కౌంట్ అయితే చేసుకోండి.
You are, EWS వాళ్ళు వచ్చేసి మినిమం ఏజ్ లిమిట్ 18 సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం 28 అయితే ఉండాలి ఈ క్యాండిడేట్ వాళ్ళకు. ఇక ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళకు 3 ఇయర్స్ వస్తుంది కాబట్టి 31 వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ వస్తుంది కాబట్టి 33 వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక అదేవిధంగా ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్ వాళ్ళు కూడా మనకు, అంటే ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్ వాళ్ళు కానీ ఎక్స్ అప్రెంటిస్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు కూడా మనకు రిజర్వేషన్ అయితే కూడా అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్స్ అండ్ ఏమేమి పోస్టులు భర్తీ చేసుకుంటే కనుక ముందుగా వచ్చేసి మనకు జూనియర్ టెక్నీషియన్. జూనియర్ టెక్నీషియన్కి వచ్చేసి ఓవరాల్గా మనకు 130 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. అయితే దీనిలో వచ్చేసి మనకు టర్నర్, మెషినిస్ట్, ఫిట్టర్ అని ఇట్లా మనకు వివిధ రకాల పోస్టులు అయితే ఉన్నాయి. టర్నర్కి వచ్చేసి 35 ఉన్నాయి, మెషినిస్ట్కి 35, ఫిట్టర్కి 10 అండ్ ఎలక్ట్రానిక్ ఫిట్టర్కి వచ్చేసి 25, ఎలక్ట్రిక్ ఫిట్టర్కి వచ్చేసి 5, అదేవిధంగా మిల్ రైట్కి వచ్చేసి 5, నెక్స్ట్ మనకు ఎగ్జామినర్కి వచ్చేసి 15 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ జూనియర్ టెక్నీషియన్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో అన్ని అలవెన్స్ కలుపుకుంటే కనుక 34,000 మీకు పర్ మంత్ శాలరీ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ జూనియర్ మేనేజర్ వచ్చేసి ఒక్క పోస్ట్ మాత్రమే భర్తీ చేస్తున్నారు. 47,000 మీకు శాలరీ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిప్లొమా టెక్నీషియన్ రెండు పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. అవి కూడా your candidate వాళ్ళకు 37,200కు శాలరీ వస్తుంది. అయితే మరి ఇక్కడ మనకు జూనియర్ టెక్నీషియన్కి అయితే చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ప్రతి క్యాస్ట్ వాళ్ళకు కూడా పోస్ట్ అయితే ఉన్నాయి అనమాట. UR, EWS, OBC, SC, ST candidate వాళ్ళకు ఎవరికైతే ఏజ్ లిమిట్ క్వాలిఫికేషన్ వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు జూనియర్ మేనేజర్కి వచ్చేసి ఎవరైతే ఫస్ట్ క్లాస్ డిగ్రీ మనకు ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మనకు డిప్లొమా టెక్నీషియన్కి వచ్చేసి diploma in mechanical engineering, tool and die ఈ విభాగంలో మీరు చేసింటారు, అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ మనకు జూనియర్ టెక్నీషియన్ పోస్టులు అయితే ఉన్నాయి కదా, టర్నర్ అని, మిషనిస్ట్ అని, జూనియర్ ఫిట్టర్ అని ఇట్లా ఆ విభాగం సంబంధించినట్టు మీరు ఎన్ఏసి కానీ ఎన్టీసీ కానీ, అంటే మనకు 10th క్లాస్తో పాటు మీరు IT చదివింటారు కదా, టర్నర్ ట్రేడ్ కానీ, మెషినిస్ట్ కానీ, ఫిట్టర్ కానీ, లేదంటే మెకానికల్ మెషిన్ టూల్స్ కానీ, లేదంటే ఎలక్ట్రానిక్ మెకానిక్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, పవర్ ఎలక్ట్రీషియన్ కానీ, ఈ ఏదో ఒక విభాగంలో మీరు 10thతో పాటు IT certificate చేసినా కూడా ఎన్ఏసి కానీ ఎన్టీసీ కానీ మీ IT certificate అనేది ఆ విభాగంలో ఉంటే కనుక మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు మీరు. అయితే మరి ఇక్కడ మనకు Government of India, Minister of Defence అండర్లో ఉన్నటువంటి ఆర్ముడ్ వెహికల్ నిగమ్ లిమిటెడ్ సంస్థ నుంచి మనకు ఈ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఈ పోస్టులు అన్ని కూడా మనకు కాంట్రాక్ట్ బేసిక్ కింద మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే కాదు. బట్ వాళ్ళు వచ్చేసి ఏమంటారు అంటే మనకు ప్రజెంట్ వచ్చేసి ఫిక్స్డ్ 10 ఇయర్ కింద మనకు కాంట్రాక్ట్ బేసిక్ కింద తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే మనకు 1 ఇయర్ వరకు కాంట్రాక్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు ఈ 1 ఇయర్ తర్వాత మీకు మళ్ళీ అప్ టు మ్యాక్సిమం మనకు 4 ఇయర్స్ వరకు మీ సర్వీస్ అనేది ఎక్స్టెండ్ చేస్తారు. అంటే మళ్ళీ మనకు 4 సంవత్సరాలు, అంటే ఓవరాల్ మనకు 5 ఇయర్స్ వరకు ఈ సంస్థలో మనం జాబ్ అయితే చేయొచ్చు. ఈ 5 ఇయర్స్ తర్వాత మనం ఇంటికి రావచ్చు అంటే ఇంటికి అయితే రావచ్చు. బట్ మనకు వాళ్ళకు ఉన్నటువంటి రిక్వైర్మెంట్ బట్టి మనల్ని అయితే కంటిన్యూ అయితే చేయొచ్చు, చేయకపోవచ్చు. మనం అయితే దానికైతే గ్యారంటీ ఇవ్వలేము అనమాట. బట్ ఎవరికైతే ప్రజెంట్ జాబ్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. అండ్ మీరు 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందే కానీ మీకు వేరే కంపెనీస్ కూడా మీకు మంచి ఆపర్చునిటీ అయితే ఉంటుందన్నమాట, ఒకవేళ అక్కడ చేసి మీరు బయటకు వచ్చినా కూడా. బట్ మీకు శాలరీ కూడా మీరు చూసుకుంటే 34,000 మీకు పర్ మంత్ మీకు శాలరీ అయితే వస్తుంది. అన్ని కేటగిరీ వాళ్ళు కూడా పోస్ట్ అయితే ఉన్నాయి కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే కనుక మనం దీనికి ఓన్లీ ఆఫ్లైన్ ద్వారా మాత్రం అప్లై చేయాల్సి ఉంటుందని చెప్పాను కదా. ఆఫ్లైన్ అప్లికేషన్ మనకు చాలా మంది అప్లికేషన్ అయితే చేస్తారు. వాటన్నిటి మనకు స్క్రీనింగ్ కమిటీ స్క్రూట్ అయితే చేస్తారన్నమాట. అంటే అప్లికేషన్స్ అన్ని కూడా మనకు షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. అందరూ కూడా కరెక్ట్గా అప్లికేషన్ చేశారా, వాళ్ళు అడిగినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా సెండ్ చేశారా లేదా మొత్తం కూడా చెక్ చేసి తర్వాత మనకు ఎక్కువ అప్లికేషన్స్ వచ్చాయనుకోండి మనకు రైటన్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఒకవేళ తక్కువ అప్లికేషన్ వస్తే కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలెక్ట్ అయితే చేసుకుంటారు. ఒకవేళ ఎక్కువ అప్లికేషన్ వస్తే కనుక ఎగ్జామ్ కండక్ట్ చేసి తర్వాత ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి షార్ట్ లిస్ట్ చేసి మనల్ని అయితే సెలెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. అండ్ ఒకవేళ మనకు ఎగ్జామ్ పెడితే కనుక మనకు క్వాంటిటీ యాప్టిట్యూడ్, జనరల్ అవేర్నెస్, అదేవిధంగా మీరు ఏదైతే ట్రేడ్ అప్లై చేస్తున్నారో ఆ ట్రేడ్కి రిలేటెడ్ క్వశ్చన్లు, ఆ విధంగా మనకు క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు వాటి కూడా ప్రిపేర్ అయితే అవ్వండి. అండ్ ఇంటర్వ్యూ కానీ ట్రేడ్ టెస్ట్ కానీ అదేవిధంగా ఎగ్జామ్ అంటే అన్నీ కూడా ఎక్కడ కండక్ట్ చేస్తారు ఏంటనేది మనకు ఫర్దర్గా మీరు అప్లై చేసేటప్పుడు ఏది ఈమెయిల్ ఐడి ఇస్తారు కదా అప్లికేషన్లో, వాటికి మీకు మెయిల్ అయితే పంపిస్తామని వాళ్ళైతే మెన్షన్ చేస్తూ ఉన్నారు అనమాట. ఓన్లీ మెన్షన్ అని షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్ వాళ్ళకు మెయిల్ ద్వారా మీకు అడ్మిట్ కార్డ్ అయితే పంపిస్తారు. ఇక ఫైనల్గా మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్అప్ చేయాలంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఇది అప్లికేషన్ ఫామ్ అనమాట. మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ ఇక్కడ మీరు చూసుకోండి. ఇక్కడ కిందనే మనకు పోస్ట్ అప్లైడ్ ఉంది. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ అయితే రాయండి. అదేవిధంగా కింద ఇక్కడ మనకు రీసెంట్గా దిగినట్టు ఒక ఫోటో అయితే అతికించండి. కింద మీ డీటెయిల్స్ అయితే మీరు ఫిల్అప్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి మీ పేరు, మీ 10th పేపర్లో ఏ విధంగా సేవ్ విధంగా, తర్వాత ఫాదర్ నేము, మ్యారీడ్ ఏంటే కన్నా మీ హస్బెండ్ నేమ్ కూడా రాయొచ్చు. అండ్ జెండర్ వచ్చేసి మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. అదే పక్కనే మీరు కేటగిరీ, మీరు ఏ కేటగిరీ ఎస్సీనా ఎస్టీనా ఓబీసీనా రాయండి. తర్వాత మనకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. తర్వాత హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి, తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్, మీరు అప్లై చేసిన పోస్ట్కి ఏమైనా ఉంటే కనుక, అదేవిధంగా ప్రజెంట్ అడ్రస్, కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి. తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వాలి. తర్వాత ఈమెయిల్ ఐడి, ఇక్కడ mobile number and email ID మీరు ప్రజెంట్ యాక్టివ్ ఉన్న మాత్రం ఇవ్వండి. నెక్స్ట్ మనకు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాలి. కింద మనకు అప్లికేషన్ ఫామ్ మనకు ఫీజు 300 ఉంది కదా, ఎస్బీఐ కలెక్ట్ ద్వారా మీరు పేమెంట్ చేయాలి. ఆ పేమెంట్ చేసిన తర్వాత అక్కడ మనకు ఒక నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ముందుగా 10th class details ఇవ్వాలి. 10th తర్వాత ఇంటర్, డిగ్రీ అంటే మీకు ఏదైతే క్వాలిఫికేషన్ వాటి డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు అప్లై చేసేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ అనేది అటాచ్మెంట్ చేయాలంటే ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకోండి. కింద డిక్లరేషన్, ఇక్కడ మీ పేరు అయితే రాసి కింద మనకు signature of candidate card signature చేసి పక్కనే మీకు ప్లేస్ అండ్ డేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట.
ఇక్కడ నెక్స్ట్ ఎన్క్లోజర్, ఇక్కడ మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే వాళ్ళు మెన్షన్ చేసారన్నమాట. ఏమేమి డాక్యుమెంట్స్ పంపిస్తున్నారో అన్నీ కూడా మీరు పంపిస్తూ ఉంటే పక్కనే ఎస్ అని పెట్టండి. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అడుగుతుంది, మీ కాడ ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతిదీ ఓన్లీ జిరాక్స్ మాత్రమే, ఏది కూడా ఒరిజినల్ అయితే పంపొద్దండి. మళ్ళీ కింద డిక్లరేషన్ ఉంటుంది, ఇక్కడ కూడా సేమ్ మీ పేరు రాసి కింద సిగ్నేచర్ చేసి left side date and place అయితే వేయండి. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంత బ్రదర్, మనకు Government of India Minister of Defence under ఉన్నటువంటి ఆర్మ్డ్ వెహికల్ నిగమ్ లిమిటెడ్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ ఫుల్ నోటిఫికేషన్ కంప్లీట్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. ఎవరికైతే qualification, age limit very very important, interest, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ నెల 21వ తేదీ, నవంబర్ 21వ తేదీ వరకు మీరు ఇక్కడ ఇచ్చినటువంటి అయితే మహారాష్ట్ర అడ్రస్ ఉంది కదా, ఆ అడ్రస్ మీరు బై పోస్ట్ ద్వారా పంపించండి. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మీకు ఇంకా డౌట్ కింద కామెంట్ చేయండి. Thank you.